హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ ఫోర్టీన్. ఏ నేను బస్సులో రాకూడదా అని ఏమైనా రూల్ ఉందా ఏంటే అన్నాడు విక్రమ్. ఆహా అలా అని కాదు సార్, మీరు డైలీ బైక్లో అయినా కార్లో అయినా వస్తారు కదా, కాలేజ్కి బస్సులో అయితే మీకు ఇబ్బంది అవుతుందని అడుగుతున్నాను అంతే అని చెప్పింది అను. రోజూ నువ్వు బస్సులోనే వస్తావు కదే, నీకు లేని ఇబ్బంది నాకెందుకు, దా వచ్చి కూర్చో అన్నాడు విక్రమ్. పర్లేదు సార్, నేను వేరే దగ్గర కూర్చుంటాను, మీరు ఇక్కడ కూర్చోండి అని మొహమాటంగా చెప్పి అను వేరే సీట్ దగ్గరికి వెళ్ళబోయింది. కొడితే మొహం వాచిపోతుంది పిచ్చి మొహందాన, నేను పని లేక బస్సులో వచ్చాను అనుకుంటున్నావా, లేక నాకు వేరే పనులే లేవు అనుకున్నావా? పెద్ద బిల్డప్ ఇస్తున్నావు ఏంటే ఎర్రి మొహందానా, మూసుకొని ఇక్కడ కూర్చోలేదు అనుకో, ఈ బస్సులోనే నీ పీక మీద కాలేసి తొక్కుతాను, ఏమనుకుంటున్నావో, దా వచ్చి కూర్చో అని కసిరాడు విక్రమ్. అంతే, విక్రమ్ మాటకి అను సైలెంట్గా మళ్ళీ అలాంటి మాటలు వినకుండా విక్రమ్కి తగలకుండా ఒద్దికగా కూర్చుంది ఆ సీట్లో. ఈ గ్యాప్ ఏంటే, ఇందులో ఇంకొకరు వచ్చి కూర్చోవచ్చు తెలుసా అన్నాడు విక్రమ్ వాళ్ళ ఇద్దరి మధ్య ఉన్న ప్లేస్ని చూపిస్తూ. అరే ఇంకెక్కడ కూర్చోను, వెళ్ళి ఈయనగారి ఒళ్ళో కూర్చోనా ఏంటి అనుకుంది అను తన మనసులో. నువ్వలా ఒళ్ళో కూర్చుంటాను అన్నా కూడా నాకేం ప్రాబ్లం లేదే అన్నాడు విక్రమ్. విక్రమ్ మాటలకి వామ్మో నేనేంటి కొంపదీసి లోపల అనుకోబోయేది బయటికే అన్నానా ఏంటి అనుకుంది అను. అంత కంగారు పడగ్గాని నువ్వు లోపలే అనుకున్నావు అన్నాడు విక్రమ్. ఓ మరి మీకెలా తెలుసు అన్నట్టు విక్రమ్ని చూసింది అను. నాకన్నీ అలా తెలిసిపోతాయిలేవే, ముందు నువ్వు ఇలా జరగవే, లేకపోతే గ్యాప్లో ఎవరైనా వచ్చి కూర్చుంటారు అని విక్రమ్నే అనుని తన పక్కకి లాక్కున్నాడు. అను వెళ్ళి విక్రమ్కి అతుక్కుపోవడంతో అను కంగారుగా మళ్ళీ వెనక్కి జరగబోయింది. ఏయ్ అలానే ఉండవే, లేకపోతే నువ్వు అన్నట్టు ఈసారి నా ఒళ్ళోనే సెటిల్ అవుతావు నువ్వని వార్న్ చేశాడు విక్రమ్. మీరెందుకు అలా నన్ను భయపెడుతున్నారు సార్ అని అమాయకంగా అడిగింది అను పాప. దాన్ని భయపెట్టడం అని ఏ ఊర్లో అంటారే? హా? మా ఊర్లోనే. ఏ ఊరు పాప మనది అని అడిగాడు విక్రమ్ అనుని చూస్తూ. మా ఊరే మాది కూడా అంది అను బుంగమూతి పెట్టుకొని. ఆ మూతి నువ్వు అలా తీయవే ముందు.
ఎలా? ఉష్ బాబోయ్, ఏం ఆట ఆడుకుంటుందిరా ఇది నాతో, దీంతో చాలా కష్టమే మనకు అనుకున్నాడు విక్రమ్. ఎందుకు విక్రమ్ సార్ అలా చూస్తున్నారు? హా, నువ్వు పెద్ద అందగత్తెవి అనే. నేను అందుకే వేరే దగ్గర కూర్చుంటాను అని చెప్పాను. కానీ మీరే నన్ను ఇక్కడ కూర్చోమని చెప్పి మళ్ళీ నన్ను ఇన్నేసి మాటలు అంటున్నారు. మిమ్మల్ని నాతో మాట్లాడొద్దు అంటే మీరేమో వినరు. మీరు నాతో మాట్లాడితే ఏమో నాకు అక్కడ కాలేజ్లో వార్నింగ్స్ ఇస్తున్నారు, మీతో మాట్లాడొద్దు, మిమ్మల్ని కలవొద్దు, మిమ్మల్ని చూడకూడదు అని బడబడా వాగి అప్పుడు నాలుక కరుచుకుంది అను. అప్పటికే అను మాటలకి విక్రమ్ ఫేస్ సీరియస్గా అయిపోయింది. నీకెవరే నా గురించి వార్నింగ్ ఇచ్చింది అని బేస్ వాయిస్లో అన్నాడు విక్రమ్. వార్నింగ్ అంటే అలా అలా ఏం లేదు సార్. మీరంటే పెద్దవాళ్ళు కదా, మేమంటే మీకన్నా చాలా చిన్న వాళ్ళం కదా. నేను మీతో కలిసి తిరిగితే ఎవరైనా ఏమైనా అనుకుంటారని అలా అంటున్నాను అని కవర్ చేసింది అను. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఏంటే తింగర్ మేళం అని అడిగాడు విక్రమ్ అయోమయంగా. అంటే మీలా డబ్బు ఉన్నవాళ్ళు అంది అను. ఏది ఇంకోసారి ఆ మాట అనవే నువ్వు. మీరు ఎలా చూసినా కూడా నేను చెప్పేది నిజమే సార్. మీలా డబ్బున్న వాళ్ళతో నాలాంటి అమ్మాయిలు తిరిగితే కనబడితే ఖచ్చితంగా మేమే మీ వెంట పడుతున్నామని అంటారు అందరూ. అది నాకు ఇష్టం లేదు. నా స్థాయి ఏంటో నా బతుకేంటో నాకు తెలుసు సార్. నేను ఎక్కడ ఉండాలో కూడా తెలుసు. లేనిపోని తలనొప్పులు నాకు వద్దు. నేను నా చదువు అంతే నాకు అవసరం. మిగతాదంతా నాకు అనవసరం సార్ అని చెప్పి తల కిందికి వాల్చేసింది అను విక్రమ్ని చూడకుండా. అను మాటలకి విక్రమ్ అనునే తీక్షణంగా చూస్తూ, ఇప్పుడు ఇంత బారెడు స్పీచ్ ఎందుకు చదివావే అన్నాడు. అంటే ఇప్పుడు నేను మాట్లాడిందంతా మీరు వినలేదా అంది అను. వింటే అన్నాడు విక్రమ్ కేర్లెస్గా. విని నాకు కాస్త దూరంగా ఉండండి, చూసే వాళ్ళకి ఇలా బాగుండదు. ఎవడే నన్ను నీకు దూరంగా ఉండమని చెప్పింది అని సీరియస్ అయ్యాడు విక్రమ్. అందరూ అంటారు. ఎవడేమన్నా నాకు అవసరం లేదు. నేనే అంటున్నాను మరి నాతో మాట్లాడొద్దు, దూరంగా ఉండమని అని మెల్లిగా విక్రమ్ వైపు చూసింది అను. అంటే నేను ఇప్పుడు నీ మాట వినాలి అంటావు అంతేనా? హా అని తలాడించింది అను. నాకు తిక్కరేగితే మా అమ్మ నాన్న మాటే వినను నేను. అలాంటిది నీ మాట నేనెందుకు వింటానే అని మెల్లిగా అను చేయిని అతడి చేతుల్లోకి తీసుకున్నాడు విక్రమ్. నా మాట వినండి, అలాగే నాతో మాట్లాడకండి అంది అను.
నేను నీ మాట విననే, బట్ నీతో మాట్లాడతాను అని అను వేలు లాగుతూ ఉన్నాడు విక్రమ్. ఏం వద్దు, మీరు నాతో మాట్లాడకండి. ఎందుకో? ఎందుకో ఇప్పుడే చెప్పాను కదా సార్. ఎవరో ఏదో అనుకుంటారు అని నాకు నచ్చిన పని నే నేను చేయకుండా ఉండలేనే. అయితే నేనే మీతో మాట్లాడను, మీరు నాకు దూరంగా ఉండండి అని అను కాస్త విక్రమ్కి దూరంగా జరిగి కూర్చుంది. ఓ, అయితే నాతో మాట్లాడవు అన్నమాట నువ్వు. అను పాప సైలెన్స్. అయినా నాతో మాట్లాడొద్దు అని నీకెవరు చెప్పారు అని అడిగాడు విక్రమ్. విక్రమ్ అలా అడగగానే అనుకి నిన్న నిషా తనని అన్న మాటలు గుర్తుకొచ్చాయి. నిన్న ఆవిడ అంది, రేపు ఇంకొకరు అంటారు. నాకు ఈ మాటలన్నీ అవసరమా? అదేదో సార్తో నేను మాట్లాడకుండా ఉంటే అయిపోతుంది అని తన మనసులో అనుకుంటూ ఉంది అను. ఏంటే ఎవరు నీతో చెప్పారు అంటే మాట్లాడడం లేదు అని మళ్ళోసారి రెట్టించాడు విక్రమ్. అయినా కూడా అను సైలెంట్గానే ఉండడంతో ఓ, అయితే నాతో మాట్లాడవు అన్నమాట. ఓకే, నేనేం చేసినా నాతో మాట్లాడవా అని ఒక రకంగా అన్నాడు విక్రమ్. ఏం చేసినా అంటే ఏం చేస్తారు ఈయన అనుకుంటుంది అను. ఓకే, గుడ్ గుడ్, అలానే ఉండవే నువ్వు, నేనేం చేసినా నువ్వు సైలెంట్గా ఉండడమే నాకు కూడా కావాలి అని అన్నాడు విక్రమ్. విక్రమ్ మాటలకి అనుకి ఎక్కడో తేడా కొడుతున్నా కూడా ఆ బస్లో ఉన్నాం కదా సరే ఇక్కడ ఏం చేస్తారులే అనుకుంది. కానీ విక్రమ్ బాబు అను కలలో కూడా ఊహించని విధంగా అను నడుము చుట్టూ చేయి వేసి ఏం ఎరగని వాడిలా విండో బయటికి చూస్తూ ఉన్నాడు. అనుకి విక్రమ్ చేయి అక్కడ తగలగానే కరెంట్ షాక్ కొట్టిన కాకిలా నీలుక్కుపోయింది. అసలు విక్రమ్ని పిలుద్దామన్నా కూడా ఆమెకి నోరు పెగలడం లేదు. విక్రమ్ చేయి వేసి అక్కడితో ఆగాడా అంటే అదీ లేదు. అను నడుముపై ఆమె డ్రెస్ మీద నుండే అతడి వేళ్ళని నెమ్మదిగా కదిలిస్తున్నాడు. అప్పటికే అను పరిస్థితి ఘోరంగా ఉంది. అంటే ఇప్పుడు విక్రమ్ వేసే వేషాలకి అను హార్ట్ వేగంగా కొట్టుకుంటూ ఉంది. అతడి వేళ్ళు ఆమెకి తాకుతున్న కొద్దీ ఆమె ఒంటిలో ఓ లావా ఎగిసిపడుతుంది. అరుద్దామన్నా కూడా నోరు తెరవలేని పరిస్థితి. కనీసం విక్రమ్ని చూసి కళ్ళతోనే చేయి తీయమని చెబుదామంటే విక్రమ్ ఏమో మొహం పక్కకి తిప్పుకొని కూర్చున్నాడు. స సార్ అని లో గొంతుతో పిలిచింది అను తన మాట తనకే వినబడకుండా. వి విక్రమ్ సార్. ఊహుం, మనోడి నుండి నో రిప్లై.
అతి కష్టం మీద అను తన చేతిని విక్రమ్ చేయి పైన వేసి పట్టుకొని విక్రమ్ చేయిని అక్కడి నుండి తీసివేయాలి అని చూసింది. కానీ బాబు చేయి తీస్తే కదా, ఇంకా గట్టిగా పట్టేసుకున్నాడు అనుని. ఆ పట్టుకి అను బాడీ అంతా చల్లగా అయిపోయింది. అయినా పట్టు వదలని విక్రమార్కుడిలా అను ధైర్యం చేసి మళ్ళీ విక్రమ్ చేతిపైన చేయి వేసి కదిలించాలని చూసింది. అలా ఎన్నిసార్లు చేసినా కూడా విక్రమ్ తన చేయిని ఇంచు కూడా కదిలించలేదు. విక్రమ్ చేయి అక్కడే చిన్నగా కదులుతూ ఉంటే ఆమె బాడీలో షివరింగ్ స్టార్ట్ అయ్యింది. అయ్యో ఇదేంటి, నేను కదిలించాలని చూస్తే ఏమో ఈ సార్ గారు చేయి తీయడం లేదు, ఆయన మాత్రం ఎందుకు ఇలా చేస్తున్నారు, చేయి తీయొచ్చు కదా విక్రమ్ గారు అని బేలగా అతడి వైపు చూసింది అను. అను చూస్తుంది అని అప్పుడు విక్రమ్ కూడా అను వైపు చూసి ఏంటి అని కళ్ళు ఎగరేశాడు. అను ఏడుపు మొహం పెట్టుకొని అతడి చేయి పైన ఆమె చేయి వేసింది తీయమని. దాంతో విక్రమ్ అను చేయి పట్టుకొని మళ్ళీ తన నడుము చుట్టూ అలాగే చేయి వేశాడు అను చేయి కదలకుండా. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel Bad Boy Love Stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.